హలో అండి, welcome back to my channel. ఈ వీడియోలో అయితే నేను మల్టీ నీడిల్ మిషన్లో కిడ్స్కి నెక్ వేసేటప్పుడు, కిడ్స్ బ్లౌజ్కి వర్క్ వేసేటప్పుడు నెక్ అనేది ఎలా మార్కింగ్ చేసుకోవాలి, అలాగే సిస్టంలో ఎలా మనం సెలెక్ట్ చేసుకోవాలి, డిజైన్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, దాన్ని ఎలా సెట్ చేయాలి అనే వీడియోనైతే నేను ఈరోజు చూపిస్తున్నాను. ఈ వీడియోలో ఆ ప్రాసెస్ని ఒకసారి చూడండి. ఇక్కడ నేను ఆల్రెడీ మార్కింగ్ చేశానండి. యాక్చువల్లీ వీడియో నేనే తీయాలన్నమాట, అందుకని చెప్పేసి మార్కింగ్ చేస్తుంటే తీరదని ముందుగా మార్కింగ్ చేశాను. ఏం లేదండి, సింపుల్గా వేసాను. బాడీ లెంత్ వచ్చేసి ఇక్కడ నుండి ఇక్కడికి పాపది లెవెన్ ఇంచెస్ అండి. సో ఫస్ట్ ఇక్కడ నుంచి ఇక్కడికి టేప్తోని లెవెన్ ఇంచెస్ పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇక్కడ ఒక లెఫ్ట్ సైడ్ ఒక షోల్డర్కి, రైట్ సైడ్ షోల్డర్కి టూ టూ ఇంచెస్ తీసుకున్నాను, చిన్న పాప అని చెప్పేసి. ఇది వచ్చేసి ఒక two and half inches length తీసుకున్నాను, టూ అండ్ హాఫ్ ఇంకొకటి త్రీకి పెట్టుకున్నాను. అడ్జస్ట్ చేసుకుంటూ పెట్టాలి. సింపుల్ అండి, జస్ట్ లెంత్, బాడీ లెంత్ ఇక్కడ ఇక్కడ నుండి ఇక్కడికి బాడీ లెంత్ తీసుకొని షోల్డర్ ఒక టూ టూ ఇంచెస్ తీసుకొని నెక్ లెంత్ తీసుకోవాలన్నమాట. మార్కింగ్ వచ్చేసి ఇదండి. నేను మళ్ళీ ఇంకొక వీడియోలో క్లియర్గా టేప్తో పెట్టేటప్పుడు వీడియో తీయడానికి అయితే ట్రై చేస్తాను. ఇప్పుడు ప్రజెంట్ నేనే వీడియో తీయాలి కాబట్టి ముందే మార్కింగ్ చేశాను. ఇక్కడ నెక్ మార్కింగ్ ప్రాసెస్ అయితే అయిపోయిందండి. ఇంక ఇప్పుడు సిస్టమ్కి వస్తే ఇక్కడ ఫస్ట్ మనకి ఇలా ఫోర్ ఆప్షన్స్ ఉంటాయండి. వన్ ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా, one two three four. First దాంట్లో వచ్చేసి మనం డిజైన్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. మనకి ఏ డిజైన్ కావాలి అనేది వన్ నెంబర్లో ఉంటుంది. నేను ఇది ఇంకొక వీడియోలో కూడా నేను మంచిగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడైతే ప్రజెంట్ బేబీ నెక్ ఎలా చేయాలనేది మాత్రమే చూపిస్తున్నాను ఇందులో. సో వన్ నెంబర్కి వచ్చాము. ఫస్ట్ వన్ నెంబర్లో వచ్చేసి ఇలా డిజైన్స్ ఉంటాయి మనకు, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి చూడండి మీరు. ఇక్కడ ఈ యారో మార్క్ ఉంది కదా, ఇది క్లిక్ చేస్తే డిజైన్స్ మనం చూసుకోవచ్చు. ఇక్కడ నాకు ఆల్రెడీ ఫార్టీ త్రీ పేజెస్లలో డిజైన్స్ అనేటివి ఉన్నాయి. నాకు కావాల్సిన డిజైన్ వచ్చేసి ఇలా, ఇదేమో వచ్చేసి బ్యాక్వర్డ్ అండి, వెనక్కి వెళ్తుంది. ఇది ఫార్వర్డ్, ముందుకు వెళ్ళడానికి, నెక్స్ట్ పేజీ వెళ్ళడానికి. నాకు కావాల్సిన డిజైన్ వచ్చేసి ఇప్పుడు ఇదండి. ఇది నేను ఇలా సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఆ వైట్ అనేది పడుతుంది కదా మనకు. ఇప్పుడు నాన్ సెలెక్ట్ సెలెక్టింగ్ లేని వాటికి ఇలా ఉంటుంది. సెలెక్ట్ చేసుకున్నది ఇలా వైట్ పడుతుంది అనమాట. ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి, ఇదిగో వైట్గా వస్తుంది. ఇప్పుడు నాకు కావాల్సింది ఇది. ఇలా దీని మీద క్లిక్ చేస్తే అలా వైట్గా వస్తుంది. వచ్చిన తర్వాతకి కింద మనము ఓకే ఇక్కడ ఏమంటారు ఫైల్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేసేసాను, సో అందుకే డౌన్లోడ్ ఆప్షన్ చూపించట్లేదు, డైరెక్ట్ స్క్రీన్ మీదకి వచ్చేసింది. నేను అది ఇంకో వీడియోలో చూపిస్తానండి. సో ఇలా సెలెక్ట్ చేసుకున్నాం కదా, సెలెక్ట్ చేసుకున్న తర్వాతకి ఇప్పుడు మనం ఫస్ట్ వన్లో వన్ పేజ్లో చేయాల్సింది అయిపోయింది. నెక్స్ట్ నెంబర్ టూకి రావాలండి. నెంబర్ టూకి వస్తే ఇప్పుడు మనం సెలెక్ట్ చేసుకున్న డిజైన్ అనేది ఇక్కడ డిస్ప్లే అవుతుంది. అది డిస్ప్లే అవ్వాలంటే ఏం చేయాలి, ఇక్కడ మనకు సెర్చ్ బటన్ లాగా ఒకటి కనిపిస్తుంది కదా కింద, ఈ సెర్చ్ బటన్ని క్లిక్ చేస్తే మనం సెలెక్ట్ చేసుకున్న డిజైన్ అనేది స్క్రీన్ మీద మనకి ఇలా డిస్ప్లే అవుతుంది అనమాట. ఇప్పుడు ఈ నెంబర్ టూ అనేది ఎందుకు, నెంబర్ వన్ అనేది ఏ డిజైన్ వేయాలి, ఏ డిజైన్ సెలెక్ట్ చేసుకోవాలనేది నెంబర్ వన్ కోసం. నెంబర్ టూ వచ్చేసి మనం ఏ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నాము. అండ్ ఈ నెంబర్ టూలో వచ్చేసి ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా direction, angle, scale, prayer mode అని ఉంది కదా. ఇక్కడ మనం వచ్చేసి నెక్ విడ్త్ పెంచుకోవడం కానీ తగ్గించుకోవడం కానీ, హైట్ పెంచుకోవడం కానీ తగ్గించుకోవడం కానీ నెంబర్ టూలో మనం చేస్తామన్నమాట. ఇప్పుడు ఇది ఉంది కదా డైరెక్షన్. డైరెక్షన్ అంటే మీకు ఎలా కావాలి, లెఫ్ట్ కా రైట్ కా అప్ డౌన్ అనేది నేను ఒకసారి మూవ్ చేస్తాను చూడండి. ఇప్పుడు మనకు డైరెక్షన్ అనేది ఇలా ఉంది. ఇప్పుడు ఇలా మూవ్ చేసాం కదా, డిజైన్ అనేది డైరెక్షన్ చేంజ్ అవుతుంది ఇలా అన్నమాట. ఇలా డైరెక్షన్స్ మీరు ఇక్కడ దీన్ని ఎలా మూవ్ చేస్తే అలా మూవ్ అవుతుంది. ఒకసారి అబ్జర్వ్ చేయండి ఇలా అన్నమాట. సో అన్ని డిజైన్స్ మనకు బాగానే వస్తాయి, నైంటీ పర్సెంట్ కరెక్ట్ డైరెక్షన్లోనే వస్తాయి. ఒక్కొక్కసారి హ్యాండ్స్ కానీ ఇలా మనం అడ్జస్ట్ చేసుకోవాలి క్లాత్లో అనుకున్నప్పుడు ఇలా ఈ డైరెక్షన్ మోడ్ అనేది మనకు యూజ్ అవుతుంది. ఎక్కువగా యూజ్ అయ్యేది రెగ్యులర్గా ప్రతి డిజైన్కి అంటే మాత్రము మనం బ్లౌజ్కి, మన పెద్దవాళ్ళ బ్లౌజ్కి వేసినప్పుడు డైరెక్షన్ మోడ్ ఎక్కువగా యూజ్ అయ్యేది ఫ్రంట్ నెక్ వేసినప్పుడు. నేను అది బ్లౌజ్ నార్మల్గా మనం వేసుకునే బ్లౌజ్ వేసినప్పుడు నేను ఒకసారి అది డైరెక్షన్ ఎట్లా చేంజ్ చేయాలనేది నేను చూపిస్తాను. సో ఇప్పుడు మనకు డైరెక్షన్ చేంజ్ అనేది ఏం అవసరం లేదు, ఎలా ఉందో అలానే కావాలి కాబట్టి మనం ఇక్కడ ఇదిగో చూడండి సెర్చ్ బటన్ నొక్కగానే నార్మల్ డైరెక్షన్కి వస్తుంది. నెక్స్ట్ యాంగిల్, యాంగిల్ కూడా మనకి ఏం అవసరం లేదు, మనకి ఇలానే స్ట్రైట్గా కావాలి కదా మనకి ఇలా క్లాత్ మీద కాబట్టి అవసరం లేదనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది మెయిన్ ఇంపార్టెంట్ అండి. కొందరు షోల్డర్స్ జారిపోతున్నవి, పెద్దగైనవి, నెక్ డీప్ అయింది అట్లా మనకి ఏ మెయిన్ వచ్చేది స్కేల్ ఎక్స్ వై. ఇది వచ్చేసి ఎక్స్ అని ఎక్స్ అని ఉంది కదా, ఎక్స్ వచ్చేసి లెంత్ అండి మనకి, విడ్త్ వచ్చేసి వై అనేది వచ్చేసి విడ్త్ అండి, ఎక్స్ లెంత్, why వచ్చేసి విడ్త్. లెంత్ పొడవు అనేది ఎక్స్లో ఉంటుంది, వై విడ్త్లో వచ్చేసి అడ్డం వెడల్పులో తీసుకుంటాం కదా మనం, అది ఉంటుంది అనమాట. నేను చూపిస్తాను. ఇది చిన్న పాపే కదా, హండ్రెడ్ మీడియం సైజ్ అనమాట. సో నేను నైంటీ పెట్టుకుంటున్నాను, ఎక్స్లో నైంటీ పెడుతున్నాను, వైలో కూడా నైంటీ పెడుతున్నాను. ఇలా సెలెక్ట్ చేసుకోవాలి. నేను మళ్ళీ చూపిస్తాను. ఇలా స్క్రీన్ వస్తుంది, దీని మీద క్లిక్ చేస్తే, వన్ మినిట్ అండి, దీని మీద క్లిక్ చేస్తే ఇలా స్క్రీన్ వస్తుంది కదా. ఇగో ఇది ఇలా తీస్తే నెంబర్స్ వెళ్తాయండి బ్యాక్వర్డ్కి. మనకు నైంటీ కావాలి, ఇలా నైన్ నైంటీ పెట్టేసుకొని రైట్ మార్క్ ఉంది కదా, రైట్ మార్క్ని ఇలా క్లిక్ చేస్తే మనకు వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు సైజ్ అనేది తగ్గుతుంది, దాని సైజ్ అనేది తగ్గుతుంది అనమాట. సో టూలో వచ్చేసి డైరెక్షన్ చేంజ్ చేసుకోవడము, యాంగిల్ ఏమన్నా చేంజింగ్ కావాలా, అండ్ సైజెస్ ఏమన్నా పెద్దగా కావాలా చిన్నగా కావాలా అనేది నెంబర్ టూలో చేసుకోవాలి. నెంబర్ త్రీలో వచ్చేసి కలర్ ఆప్షన్ అండి. ఇక్కడ మనకు కలర్స్ కనిపిస్తున్నాయి కదా, కలర్ ఆప్షన్. ఈ కలర్ ఆప్షన్ అనేది మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఈ లాస్ట్ వన్ ఉంది కదండి, ఈ లాస్ట్ది మనం క్లిక్ చేస్తే ఇలా మన కలర్స్ అనేటివి డిస్ప్లే అవుతాయి. అంటే మనకి ఏ కలర్ కావాలి అనేది పెట్టుకోవాలి. నేను ఆల్రెడీ హ్యాండ్స్ వేసేసాను కాబట్టి కలర్ ఆప్షన్ అనేది నేను సెలెక్ట్ చేసుకున్నాను, అందుకని ప్రజెంట్ అయితే నేను సెలెక్ట్ చేయట్లేదండి. ఇక్కడ ఏది క్లిక్ చేస్తే అది వస్తుంది. సో బ్యాక్ వెళ్తున్నాను. సో కలర్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నాను కాబట్టి నాకు ఫస్ట్ వచ్చేసి నెంబర్ ఎయిట్లో పెట్టుకున్నానండి నేను. నెక్స్ట్ వచ్చేసి వన్లో వాయిలెట్ కలర్ పెట్టుకున్నాను. సో నాకు కావాల్సింది వచ్చేసి ఇలా సెర్చ్ బటన్ నొక్కితే మనకి ఏది కావాలో చూపిస్తుంది అనమాట. సో కలర్ ఆప్షన్ అయితే నేను ఇలా సెలెక్ట్ చేసుకున్నానండి. ఇది వచ్చేసి కలర్ ఆప్షన్ త్రీలో. And next last final step final వచ్చేసి ఫోర్త్ స్టెప్ ఇదనమాట. ఇదేంటంటే ఫోర్త్లో మనం వేసే ఎంబ్రాయిడరీని ఇక్కడ కన్ఫర్మ్ చేయడం కానీ, గ్రాఫ్లో ఎక్కడ మనకు వర్క్ కావాలి, ఎక్కడ మనకు డిజైన్ కావాలనేది సెలెక్ట్ చేసుకోవడం అంతా ఈ ఫైనల్ స్టెప్లో ఉంటుందండి. ఇది వచ్చేసి ఇక్కడ సింబల్ కనిపిస్తుంది కదా, గ్రాఫ్ లాగా ఉండే ఫ్లవర్ సర్చ్ సింబల్ ఉంది కదండి, దీని మీద క్లిక్ చేస్తే మనకి ఇలా స్క్రీన్లో గ్రాఫ్ అనేది వస్తుంది. గ్రాఫ్ అనేది వస్తుంది. ప్రజెంట్ ఈ ఫ్రేమ్ అయితే కరెక్ట్ దాంట్లో లేదండి. నేను ఇందాక క్లాత్ మిషన్ ఆఫ్లో ఉన్నప్పుడు పెట్టాను కాబట్టి కొంచెం అటు ఇటు మూవ్ అయింది. ఇది ఇంకోటి కూడా అండి, ఈ ఫ్రేమ్ అనేది మనకి మిషన్ ఆన్లో ఉన్నప్పుడు మనం ఎటు చేసినా ఇదైతే మూవ్ అవ్వదండి. ఒకవేళ మూవ్ అవ్వాలి అనుకుంటే మిషన్ ఆఫ్ చేసినప్పుడే మూవ్ అవుతుంది. ఆన్లో ఉన్నప్పుడు అయితే అసలు ఇది ఎక్కడ మీరు ఎట్లా జరిపినా కూడా మూవ్ అవ్వదు. సో ఇప్పుడు గ్రాఫ్ ఈ ఫ్రేమ్ అనేది కరెక్ట్ సైజులో లేదు మనది. ఈ ఫ్రేమ్ అనేది కరెక్ట్ సైజులో లేదు కాబట్టి ఫస్ట్ సైజ్ సెలెక్ట్ చేసుకోవాలి. ఈ లార్జ్ ఫ్రేమ్ అనేది ఉంది కదా, దీని మీద క్లిక్ చేయాలండి. క్లిక్ చేస్తే ఇక్కడ large frame eight hundred into five hundred అని ఉంది కదా, దీన్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకొని రైట్ మార్క్ నొక్కితే మనకు అప్పుడు ఈ ఫ్రేమ్ అనేది మూవ్ అవుతుంది. మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి, ఫ్రేమ్ అనేది మూవ్ అవుతుంది, కరెక్ట్ సైజులోకి వెళ్తుంది అనమాట. ఫ్రేమ్ ఎక్కడ ఉండాలో అక్కడికి వెళ్ళేసి మిడిల్లో మిడిల్లో వచ్చేసి మనకి ఇది కనిపిస్తుంది. ఇది మనకు ప్రజెంట్ ఎక్కడ ఉంది అని ఎగ్జాక్ట్లీ మిషన్ ఎక్కడ ఏ నెంబర్ మీద ఉందని చూసుకోవడానికి ఇదండి. ఇక్కడ ఇప్పుడు మిడిల్లో మనకు కరెక్ట్గా ఉంది. సో ఇప్పుడు చూసారా, ఇందాక డిజైన్ సైడ్కు ఉండే రెడ్ దాంట్లో అది బార్డర్ ఓవర్ ఫ్రేమ్ అయిపోయినట్టు ఇప్పుడు మిడిల్కి వచ్చింది. మిడిల్కి వచ్చింది కాబట్టి మనకి ఎక్కడ డిజైన్ కావాలి అనేది ఈ యారో మార్క్స్తోని మనం అటు ఇటు మూవ్ చేసుకుంటూ ఉండాలండి. ఇలా డబల్ ఉంటేనేమో ఇలా స్పీడ్గా వెళ్ళిపోతుంది, ఇలా సింగిల్గా ఉంటేనేమో స్లోగా మూవ్ అవుతుందండి. స్టార్టింగ్లో కొత్త వాళ్ళకైతే సింగిల్గా పెట్టు సింగిల్ యారో పెట్టుకొని మూవ్ చేసుకోవడమే బెటర్ అండి. ఎందుకంటే డబల్ పెడితే ఫాస్ట్గా అయితే మూవ్ అవుతుంది, కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుంది. కొంచెం అలవాటు అయిపోయిన తర్వాతకి డబల్ పెట్టుకుంటే సరిపోతుందండి. నేనైతే డబల్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఇక్కడ ఇగో ఇలా మూవ్ చేసుకోవాలి. నాకు ఎక్కడ కావాలి అనే దాన్ని నేను తీసుకొస్తున్నాను. ఇలా మూవ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఇలానే వెళ్ళిపోయామనుకో ఆ రెడ్ వచ్చేస్తుంది కదా, రెడ్ వస్తే ఏంటంటే ఫ్రేమ్ దాటేసి వెళ్ళిపోతుంది అనమాట. వర్క్ అవుట్ ఆఫ్ ఫ్రేమ్ వెళ్ళిపోతుంది, బార్డర్ ఓవర్ ఫ్రేమ్ అయిపోతుంది అని అర్థం అనమాట. అప్పుడు ఏదో కొత్త వాళ్ళు అయితే కంగారు పడిపోతారండి కొత్తలో, ఎందుకంటే నేను అలానే చేశాను కాబట్టి దానికి ఏం అవ్వదండి. మళ్ళీ మీరు డౌన్ డౌన్కి తీసుకొచ్చుకుంటే ఇలా సరిపోతుంది. సో చూసి అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం నెక్ని అయితే మనకి ఎక్కడ కావాలో సెలెక్ట్ చేసుకుందాము. ఇక్కడైతే మనకు కరెక్ట్గా సరిపోతుందండి మార్కింగ్ చేసుకున్న దానికి. ఇప్పుడు ఇక్కడ స్టార్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఇప్పుడు ఇది ఓకే అయిపోయింది కదా, అయిపోయిన తర్వాత ఇది బ్యాక్ బటన్ అండి, ఇక్కడ ఉంది కదా బ్యాక్ బటన్. ఈ బ్యాక్ బటన్ని క్లిక్ చేస్తే ఇక్కడ ఇది యారో ఉంది కదండి, ఇది లాక్ అనమాట. ఎంబ్రాయిడరీ ఓకే అయిపోయిన తర్వాతకి లాక్ వేస్తే ఇంకా డిజైన్ మనకి ఫిక్స్ అయిపోయినట్టు. సో ఇక్కడ మనం ఫస్ట్ ఇక్కడ క్లిక్ చేయాలి. గ్రాఫ్ నుంచి బయటకు వచ్చినాక క్లిక్ చేస్తే ఇక్కడ అడుగుతుంది చూడండి, కన్ఫర్మ్ ఈఎంబి అని అడుగుతుంది. ఈఎంబి అంటే ఎంబ్రాయిడరీ మోడ్ అండి. మీకు డిజైన్ కన్ఫర్మ్ చేయండి అని అడుగుతుంది అనమాట. సో రైట్ మార్క్ ఇస్తే మన డిజైన్ అనేది ఇక్కడికి వచ్చేస్తుంది.
సో ఇప్పుడు లాక్ అయిపోయినట్టు కన్ఫర్మ్ ఉంది. మీరు డిజైన్ మళ్ళీ గ్రాఫ్లోకి వెళ్ళి ఏమన్నా చేంజ్ చేసుకోవాలంటే మళ్ళీ ఇక్కడ ఇది లాక్ అయిపోయింది ఇప్పుడు. సో ఇక్కడ లాక్ తీయాలి అనుకుంటే బ్లూ దాని మీద సేమ్ దాని మీద వేస్తే క్యాన్సల్ ఎంబ్రాయిడరీ అని ఈఎంబి అని అడుగుతుంది. ఈఎంబి అంటే ఎంబ్రాయిడరీ అండి. సో క్యాన్సిల్ చేసుకుంటే మనకి ఒకసారి చేసి చూపిస్తాను చూడండి, డిజైన్ వెళ్ళిపోతుంది అనమాట. మళ్ళీ మీరు ఏమైనా చేంజెస్ గ్రాఫ్లో చేసుకోవాలి అని అనుకుంటే ఈ ఫో ఈ సింబల్ని నొక్కితే గ్రాఫ్లోకి వెళ్ళొచ్చు అనమాట. సో ఇక్కడ చేంజెస్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి బ్యాక్ ఇలా నొక్కేసి మనం మనం చేంజెస్ ఏం లేదు, ఆల్రెడీ చేసుకున్నాం కాబట్టి నేను కన్ఫర్మ్ చేసేస్తున్నాను. ఇక్కడికి వస్తుంది. ఇక్కడికి వచ్చిన తర్వాతకి డిజైన్ ఓకే కాగానే డైరెక్ట్ ఇక్కడ వేయకూడదండి. ఇక్కడ మనం మార్కింగ్ చేసుకున్న దగ్గరికి వస్తుందా లేదా, సైడ్కి వెళ్తుందా కిందకు వస్తుందా చూసుకోవాలండి. దానికోసం డైరెక్ట్ స్టిచ్ బటన్ నొక్కకుండా ఇక్కడ ఈ ఫోర్ సింబల్స్ ఉన్నాయి కదా, ఇక్కడ ప్లస్ మైనస్ నీడిల్ సింబల్ ఉంది కదండి, ఈ సింబల్ని నొక్కాలి. ఈ సింబల్ని నొక్కి ఇది బ్యాక్వర్డ్ స్టిచెస్, ఇది ఫార్వర్డ్ స్టిచెస్ అండి. ఇక్కడ దీన్ని ఒకసారి ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే థ్రెడ్ కుట్టకుండా ఓన్లీ మిషన్ మూవ్ అవుతుంది అనమాట ఇలా. సో నేను ఎగ్జాక్ట్లీ పెట్టుకున్న కాడికైతే నాకు వస్తుందండి. ఇక్కడ ఇక్కడ స్టిచ్ అవుతుంది. ఇలా చూసుకోవాలి, ఎక్కడ వస్తుంది అనేది చూసుకోవాలి. చూసుకుంటే మనకి సైడ్కి పెట్టుకున్నామా కరెక్ట్ పెట్టుకున్నామా లేదా అనేది తెలుస్తుందండి. సో నాకు కరెక్ట్గానే వస్తుంది. సో మళ్ళీ బ్యాక్వర్డ్ వెళ్ళాలి అని అంటే ఇక్కడ చూడండి బ్యాక్ వెళ్ళిపోతుంది, ఇలా ఇక్కడ కూడా బ్యాక్ వెళ్ళిపోతుంది అనమాట. సో బ్యాక్ వచ్చేసింది. ఇలా మనం కరెక్ట్ మార్కింగ్ చేసుకున్న దగ్గర వస్తుందా లేదా అని చెక్ చేసుకున్న తర్వాతనైతే మనం డిజైన్ స్టార్ట్ చేయాలి. లేదంటే పక్క కుట్టేయడం కానీ కింద కుట్టేయడం కానీ అవుతుంది. ఫోర్ స్టెప్స్ అయితే ఇవ్వండి. ఇది ఫార్వర్డ్ ఆప్షన్, ఇది బ్యాక్వర్డ్ ఆప్షన్ అండి. నెక్స్ట్ వచ్చేసి డిజైన్ వేయడానికి ముందు మనం కింద క్లాత్ కింద ఇలాంటి ఫ్యూజింగ్ పేపర్ని అయితే వాడాలండి. కొందరు న్యూస్ పేపర్ని కూడా యూజ్ చేస్తారు. నేనైతే ఫినిషింగ్ బాగుండడం కోసము, అంటే మిషన్ రన్ అయ్యేటప్పుడు కొంచెం న్యూస్ పేపర్ అయితే సౌండ్ అలా కొంచెం ఎక్కువగా అనిపిస్తుంది. బట్ వాడే వాళ్ళు వాడతారు, వాడుకోవచ్చు. నేనైతే ఫ్యూజింగ్ పేపర్ అనేది ప్రిఫర్ చేస్తాను. సో ఇది పెట్టేసి మనం డిజైన్ ఆన్ చేద్దాం. ఇంకా ఆన్ బటన్ వచ్చేసి ఇదండి. ఈ రెడ్ ఉంటే మిషన్ స్టాప్లో ఉన్నట్టు, ఆగినట్టు. ఇది ఈ రెడ్ బటన్ అనేది బ్లూలోకి వెళ్తే మిషన్ రన్ అవుతున్నట్టు. మిషన్ అనేది స్టార్ట్ అవుతుంది, అది స్టిచ్ చేస్తుంది చూడండి. ఇలా స్టిచ్ చేసుకోవాలండి.
ఇలా రన్ అవుతుందండి. ఇక్కడ ఆల్రెడీ నేను హ్యాండ్స్కి హిప్ బెల్ట్కి వేసానండి. ఇది నేను వీడియో తీస్తాను, ప్రజ నార్మల్గా చూపిస్తున్నాను. అక్కడ వచ్చేసి నెక్ వేస్తున్నానండి. నార్మల్గా చిన్నపిల్లల డిజైన్ అయితే ఇలా సెలెక్ట్ చేసుకోవాలి. నేను ఇంకొక వీడియోలో మన సైజు పెద్దవాళ్ళ బ్లౌజ్ ఎలా మార్కింగ్ చేసుకోవాలి, ఎలా సిస్టంలో ట్యాబ్లో ఎలా సెలెక్ట్ సెలెక్ట్ చేసుకోవాలి, ఎలా సెట్ చేసుకోవాలి అనేది నేను చూపిస్తాను. ఇది కొత్తగా మిషన్ తీసుకున్న వాళ్ళకి కొంచెం టెన్షన్ పడిపోతుంటారనమాట, అయ్యో తెలీదు అనవసరంగా తీసుకున్నాను అనేసి. ఎందుకంటే స్టార్టింగ్ డేస్లో నేను కూడా అలానే అనుకున్నాను కాబట్టి అలాంటి వాళ్ళకి యూజ్ అవుతుంది అని చెప్పేసి నేను ఈ వీడియో పోస్ట్ చేస్తున్నానండి. తెలిసిన వాళ్ళైతే ఇది కూడా తెలీదా అని అనుకుంటారు, ఏముంది ఈజీయే కదా, ఫోర్ స్టెప్సే కదా అనుకుంటారు, దీనికి కూడానా అనుకుంటారు. బట్ నేనైతే కంప్లీట్గా కొత్త వాళ్ళకి తెలియదు, ఎవరికైనా డౌట్స్ ఉంటే క్లియర్ అవుతాయి అని చెప్పేసి నాకు తెలిసినంత వరకు నేను డీప్గా అయితే చేయలేదండి, నార్మల్గా జస్ట్ బేసిక్గా అయితే చెప్పాను. నేను కంప్లీట్ డీప్గా చెప్పలేదు. కంప్లీట్ డెమో అనేది నేను ఒకటి క్లియర్గా చేస్తాను, దానికోసం అయితే చేశానండి. అవసరం ఉన్న వాళ్ళు ఒకసారి యూజ్ చేసుకోండి వీడియో చూసి. Thank you అండి.